హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన కరీంనగర్ జిల్లాలోని శంకరపట్నం మండలం మొలంగూర్ కిలా మొలంగూర్కి రావడం జరిగింది. ఇక్కడ చుట్టుపక్కల మొత్తం గుట్టపైకి ఎక్కడం, నేను మా ఫ్రెండ్స్ రిస్క్ తీసుకోవడం మీ అందరి కోసం రావడం జరిగింది. దయచేసి ఇక్కడ సందర్శించండి. ఇక్కడ చాలా బాగా, ఇక్కడ ప్రకృతి అనేది చాలా బాగుంటుంది. వెనకట రజాకారులు ఇక్కడ ఎలా పరిపాలన చేశారు, ఇక్కడ ఇల్లు కట్టడం కానీ, ఇక్కడ కోటలు కానీ, ఇక్కడ దీపాలు పెట్టడం కానీ చాలా బాగా అనేది ఇక్కడ జరిగింది.
ఇల్లు వాళ్ళు ఉండే
ఇటు చుట్టుపక్కల చూసినట్టయితే ఎంత అంటే చుట్టూ ఈ గుట్టపై నుంచి వెళ్ళి చుట్టూ మొత్తం వెనకట ఇక్కడి రజాకారులు
వెనకట వెనకట రజాకారులు పరిపాలించిన ఈ యొక్క
ఈ మొలంగూరు కిలా నుంచి వెళ్ళి రామగిరి కిలా వరకు సుత అక్కంచెల్లి ఏమేం ప్లాన్ చేసుకుంటారు ఇక్కడికి అలా చూడడం జరిగింది.
మొలంగూరు కీలా.